అందరికీ నమస్కారం అండి. ఈరోజు నడింపల్లి గ్రామంలో నారాయణప్ప వాళ్ళు పండించిన వంకాయ పంటలో ఉన్నాం. తాత చూస్తున్నట్లయితే రెమ్మలు కోసేస్తా ఉన్నాడండి. ఆ రెమ్మలు ఏమంటే సుడి పడిన రెమ్మలన్నీ కోసేస్తా ఉన్నాడు. ఇప్పుడు సుడి పడితే ఏం చేయాలి, అది ఎలా పడుతుంది, అప్పుడు కంట్రోల్ ఎలా చేయాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు వర్షాకాలం అయ్యిండే వలన వర్షాలు ఎక్కువ కావడంతో ఊజీ ఎక్కువ ఉత్పాదన అవుతుందండి. ఊజీ ఎప్పుడు ఎక్కువ అవుతుందో ఒక రెమ్మ పుట్టినప్పుడు ఆ రెమ్మకి ఊజీ కుడితే ఆ తవ పులుగు ఉత్పాదన అయిపోయి ఆ పులుగుని ఇంకా సుడి అనేది పడిపోతుందండి. ఇది వచ్చేసి ఒక మెయిన్ కారణం. దీన్ని ఎలా కంట్రోల్ చేయాలంటే తాత వాళ్ళు ముందు ఒక 2 టైంలు వంకాయ చెట్లు పెట్టినప్పుడు ఇలాగే సుడి పుడతా ఉంటే మందన్న వాళ్ళు కోరోజన్ మందుని సజెస్ట్ చేసిండ్రంట. కోరోజన్ కొట్టడం వల్ల వాళ్ళకి చాలా మంచి ఉపయోగం వచ్చిందండి. బాగా మంచి రిజల్ట్ వచ్చి ఒక 10-15 రోజులకే సుడి అనేది కంట్రోల్ అయిపోయి మంచి గ్రోత్ వచ్చింది. ఇక్కడ చూసుకున్నట్లయితే తాత వాళ్ళు సుడి ఎంతకు పడిందో అంత క్లీన్గా కోసేసి మళ్ళా మందు కొడతారు. దానివలన మనకు ఉపయోగం ఏమంటే మందు డైరెక్ట్గా పులుకు పడి పులుగు బిర్యానీ చచ్చిపోయి గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుందండి. అలాగని ఎకరాలు ఎకరాలు ఉండే పంటలకంతా మనం అలా చేయలేం కాబట్టి పంట మీద కొట్టేసినా చాలండి. ఏమంటే కొద్ది లేటుగా ఒక 10-15 రోజులకి మంచి రిజల్ట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు తాత వాళ్ళు తక్కువ నేల ఉంది కాబట్టి ఇలా చేస్తున్నారు, తొందర ఏం లేదండి. ఓకే, గ్రోత్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.